అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. నేను ఇంకోటి కూడా చెప్తాను, రాజేష్ ఆవేశం ఎక్కువ, ఏదైనా నిర్ణయం ఫటాఫట్ తీసేసుకుంటాడు. ఇలా జరిగిన వెంటనే పార్టీని వదిలేసి వచ్చాడు వైసీపీని. అప్పుడు కూడా ఇలాగే తిట్టారు నన్ను. వైసీపీ ఏంటి పార్టీ గెలిచిన తర్వాత పార్టీని వదిలి వెళ్ళిపోతున్నాడు ఏంటి, నూట యాభై మంది ఎమ్మెల్యేలు, ఎంత బలమైన సీఎంని ఎదురెత్తున్నాడు ఏంటి, అప్పుడు ఎంతకన్నా ఎక్కువ తిట్టారు మమ్మల్ని. అయితే మీకు ఇంకో పెద్ద ఆయన సంగతి చూపిస్తాను రండి. Ambedkar was ultimately included as the law minister of India in the first Nehru ministry after Gandhi recommended his name to Nehru. ఏదో మొత్తాన్ని గాంధీ గారు రికమెండ్ చేశారని నేను చెప్తున్నాడు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి Ambedkar resigned from Nehru's cabinet ministry after Hindu code bill was defeated in parliament. నాకు ఇంగ్లీష్ అంతంత మాత్రమే, ఆ వచ్చిన దాంట్లో మీకు నేను ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆయన హిందూ కోడ్ బిల్ అని ఒక కోడ్ బిల్ పెట్టాడు. ఆయన లా మినిస్టర్ కొన్నాడట కాంగ్రెస్ క్యాబినెట్, నెహ్రూ క్యాబినెట్లో. నెహ్రూ క్యాబినెట్లో ఆయన లా మినిస్టర్ అయ్యాడు, చక్కగా పార్లమెంట్కి వెళ్ళాడు. ఒరే బాబు, మనం మనకు మాత్రం హక్కులు కాదు, మహిళలు మనం ఎప్పటి నుంచో తొక్కేస్తున్నాం, ఓన్లీ మనం వంట వంటగదికే పరిమితం చేసాం, వాళ్ళని పిల్లల్ని కానీ వస్తువులుగా వాడుతున్నాం, కాదు కాదు వాళ్ళకు కూడా హక్కులు ఇవ్వాల్సిందే అని ఆయన హిందూ కోడ్ బిల్ అని ఒక బిల్లు పెడితే అందరూ కలిసి ఆ బిల్లును ఓడించారట. ఓడించేస్తే ఇప్పుడు మనోళ్ళు నాకు ఇచ్చే సలహాల మేరకు ఎవరైనా ఏమనుకోవాలి, ఓకే ఓడిపోతే ఓడిపోయింది, అయినా ఎవరో మహిళల కోసం వాళ్ళ కోసం బిల్లు ఓడిపోతే నేను నా మినిస్ట్రీకి ఎందుకు రాజీనామా చేయాలి, లేదు ఈసారి కాబట్టి ఇంకోసారి చూద్దాం, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, లేకపోతే ఇంకొక పదిహేను సంవత్సరాలు ఈ పార్టీలోనే కొనసాగుదాం, కొనసాగిన తర్వాత నిర్ణయం తీ అనుకోలేదండి ఆయన. ఆయన ఏం చేశాడంటే వ్యతిరేకంగా ఉంది, ప్రజలకి ఇక్కడ వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి నాకు వద్దురా బాబుని అన్నీ రాజీనామా చేసాడు. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, లా మినిస్టర్కి అంటే ఆయన ఆవేశపరుడా, నిలకడలేని వ్యక్తిత్వమా, లేకపోతే ఉద్రేకపూరితమైన నిర్ణయాలా? సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నవాడికి రాజకీయాల కోసమే పదవుల కోసం ఆలోచించేవాడు ఖచ్చితంగా తేడా ఉంటుంది. వాళ్ళు నేను తప్పంటలే, అది కరెక్టే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో, కానీ మా వ్యవహారం వేరు ఉంటుందండి. వాళ్ళు ఎవరైనా మమ్మల్ని విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను నేను.